పత్రికా రంగంలోనూ మీడియా రంగంలోనూ ఇటీవలి కాలంలో పెడసరపు ధోరణులు, వెర్రి ధోరణులు విపరీతంగా వ్యాప్తి చెందుతున్నాయని చాలామంది ఆందోళన చెందుతున్నాం. సోషల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వెర్రితలలు వేయటము, ఒకే పక్షానికి కొమ్ము కాయటం లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ఈ జరగటం అది nineteen eighty three eighty four ముందు నుంచి కూడా ప్రారంభమైంది. ఇది అప్పట్లో నేను ఆంధ్రభూమి పత్రికలో న్యూస్ ఎడిటర్గా ఉంటూ రాసిన భిన్నస్వరం నేను నేను నా లైబ్రరీ తిరగేస్తుంటే ఆ భిన్నస్వరం కాపీ కనిపించింది. అది రెండు కాపీలు కనిపించినాయి. అంటే రెండు పత్రికా రంగంలో జరుగుతున్న పెడసరపు ధోరణి నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే ఎగ్జాక్ట్లీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ రాసిన భిన్నస్వరం, ఏది సత్యం ఏది అసత్యం అంటే నేను యథాతథంగా చదువుతాను. అంటే హిస్టారికల్ పర్స్పెక్టివ్ కోసమని ఆసక్తితో ఉన్నవాడు కొంతమంది జిజ్ఞాసులు ఉంటారు, వారి కోసం చదువుతాను. అప్పటికి ఇప్పటికి ఏమైనా పరిస్థితి మారిందేమో ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. పత్రికల్లో పుంఖాను పుంఖాలుగా వార్తలు వస్తుంటాయి. దేశంలో వేలాది పత్రికలు లక్షలాది కాపీలు ముద్రిస్తూ సత్యాలను, అసత్యాలను, అర్ధసత్యాలను జనం మీదకి నెట్టేస్తున్నాయి. అందులో ఏది సత్యం, ఏది అసత్యం, ఏది అర్ధసత్యం అని తెలుసుకునే తీరిక ఓపిక ప్రజలకు ఎలాగూ ఉండదు. కానీ ఇదే పని మీద ఉన్న జర్నలిస్టులు ఏం చేస్తున్నారు అని ఎవరైనా తెలివిపరులు ప్రశ్నిస్తే నోరు వెళ్ళబెట్టాల్సిందే. ఏది సత్యం ఏది అసత్యం అని తెలుసుకునే తీరిక లేకుండా వీళ్ళు చాలా పనులతో చాలా బిజీగా ఉంటారా? పెద్ద నోళ్ళు ఉన్న వాళ్ళు కనుకనే వాళ్ళది వోకల్ సెక్షన్ కనుక వాళ్ళ మీద ఈగ వాలితే గగ్గోలు పెట్టేస్తారు. కనుక వారికి వారిని పబ్లిక్గా ఏమైనా అనటానికి అందరూ భయపడతారా? ఇలా ఆలోచించే వాళ్ళ సంఖ్య పెరిగిన కొద్దీ పత్రికల నిజాయితీగా ఉండాలనుకునే జర్నలిస్టులకు ధైర్యం వస్తుంది. అనేక మంది కష్టాల కడలలో ఈదులాడవలసి వచ్చిన ఆ అవిశ్వాసంతో ఎదుర్కొంటారు. వార్తలోని సత్యశీలతను అగ్ని పరీక్షకు నిలబెట్టి శీల పరీక్ష చేయాలనుకునే ఛాందసులు జర్నలిస్టులు ఉంటారు. కానీ వార్తలు సృష్టించే వ్యక్తులు, వార్తల్లో వ్యక్తులు నిజానిజాలను కలగాపులగం చేసి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా చేయగల దిట్టలు. కొరియా విమానం కూలిపోవటం మీద ప్రపంచంలో పత్రికలన్నీ ప్రచురించిన వార్తల వివరాలు సేకరిస్తే ఓ లైబ్రరీ చాలదేమో. ఇదంతా ఓ జీవితాంతం ఏ పరిశోధకుడైనా క్రోడీకరిస్తే ఏ పరిశో ఆ పరిశోధకుడు సైతం ఇంతకు ఏది సత్యం ఏది అసత్యం అని అబ్బురపడవలసిందే. గొడ్డు కొవ్వు దిగుమతి గురించి కాంగ్రెస్ నాయకులు, ప్రతిపక్ష నాయకులు చేసినా చేస్తున్న యుద్ధ ప్రకటనలు చూస్తుంటే ఏది సత్యమో అంతుపట్టదు. ఈ విషయం మీద పత్రికలు రాసిన రాస్తున్న వ్యాసాలు, వార్తలు తూకం వేసి చూస్తే దిగుమతమైన గొడ్డు కొవ్వు బరువును మించిపోతుంది. కానీ అసలు విషయం ఇది అని ఏ జర్నలిస్టు గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పలేడు.
అనేక విమర్శలు ప్రతి విమర్శలు రావటంతో సత్యంతో అసత్యం మిళాయించుకుపోయి ఏది ఏమిటో ఎవరికీ అర్థం కాకుండా పోతుంది. పాఠకుల్లోనూ జర్నలిస్టుల్లోనూ ఇంతకు ముందే నిబిడంగా లోపల దాగి ఉన్న అభిమాన దురభిమానాల ఆధారంగా ఏదో ఒక నిర్ణయానికి వస్తారు. తామేదో సత్యం కనుగొన్నట్లు యురేకా అంటూ వార్తలు రాసేస్తారు. ఓ పత్రిక ఒకలా రాస్తే మరో పత్రిక మరోలా రాస్తుంది. బ్రహ్మాండమైన బహిరంగ సభ అని ఓ పత్రిక రాస్తే వచ్చిన జనం మూడు వేలే అని మరో పత్రిక రాస్తుంది. మూడు వేల జనం వస్తే బ్రహ్మాండమైన బహిరంగ సభ అని రెండు పత్రికలు చదివిన వ్యక్తి ముక్కును వేసి వేలు వేసుకుంటాడు. జ్ఞానమే బలం అని పూర్వకాలం సామెత. అయితే ఇప్పుడు సమాచార సాధనాల మీద అదుపే బలం అన్నట్టుగా కాలం మారిపోయింది. ఈ అదుపు కోసం అగ్రరాజ్యాలు, రాజకీయ పార్టీలు, పెట్టుబడిదారీ సంస్థలు, సమాజ సేవ చేస్తున్నామని చెప్పుకునే మరికొన్ని ముసుగు సంస్థలు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాయి. తమకు అంగీకారంగాని వార్తల్లో అసత్యాన్ని రంగరించటానికి, తమకు అనుకూలమైన వార్తల్లో అతిశయోక్తి మేళవించటానికి నిర్విరామంగా పనిచేస్తుంటాయి. జర్నలిస్టుల్లో సిపిఐ ఏజెంట్లు, కేజీబీ ఏజెంట్లు, సిఐఏ ఏజెంట్లు ఇలా పుట్టుకు వచ్చిన వారే. పత్రికలకు క్రెడిబిలిటీ గ్యాప్ ఏర్పడడం, ఆ పత్రిక అలాగే రాస్తుందిలే అని జనం అనుకోవడానికి ఇవే కారణాలు. జర్నలిస్టులను ప్రభావితం చేయడానికి చోటా రాజకీయ నాయకుడి దగ్గర నుంచి అంతర్జాతీయ గూఢచారి సంస్థ వరకు ప్రయత్నిస్తూనే ఉంటాయి. దొరతనం వారు బుల్లి బుల్లి సౌకర్యాలు కల్పించి ప్ర ప్రచారాన్ని కొట్టేయాలని చూస్తుంటారు. సుతిమెత్తని మంటలతో సత్యాన్ని మరుగున పరచ యత్నించే అధికారులు, డబ్బుతో కొనేయాలని చూసే రాజకీయ నాయకులు, వృత్తిధర్మం పాటించాలనే పట్టుదల లేని జర్నలిస్టులు సత్యానికి బద్ధశత్రువులు. ఈ బద్ధశత్రువుల బారి నుంచి సత్యాన్ని రక్షించేది పాఠకుల చైతన్యమే. ఇది నైన్టీన్ ఎయిటీ త్రీలో నేను రాసిన భిన్నస్వరం, ఏది సత్యం ఏది అసత్యం అనేది ఆంధ్రభూమి పత్రికలో ప్రచురింపబడింది. రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు నలభై సంవత్సరాలు. పరిస్థితులు ఏమైనా మారాయా అంటే నాకు తోచినంత ఇంకా దిగజారాయే తప్ప ఏమాత్రం మారలేదు.